జోరుగా ముగిసిన సర్పంచ్ ఎలక్షన్స్ ఏదేమైనా కూడా Agarmiyaguda గ్రామంలో మరి ఈరోజు మరి ఘన విజయం సాధించారు. మరి ఏదేమైనా కూడా మూడు ప్రధాన పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్. మరి ఈ గ్రామానికి నేను మొదటిసారి వచ్చినా వచ్చి కూడా ఎవరికి తెలియకుండా ఎంక్వైరీ చేస్తే ఇది మాత్రం క్లియర్ చెప్తున్నా, బీజేపీకి నేను ఓటు వేస్తున్నాను అని ఒక్కరు కూడా నాకు చెప్పినటువంటి అంశం లేదు. సో ఫైనల్గా ఈ ఛాన్స్ ఎట్లా లభించింది, ఏం లభించింది, ఇంతకు ఏమేం చేసిర్రు వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే. మీ పేరు?
నమస్తే అండి. Belli Swapna శ్రీనివాస్ యాదవ్.
ఉమ్, ఎట్లున్నారు?
బాగున్నాను సార్, ఫుల్ హ్యాపీ.
మీది ఈ ఊరేనా ఇంతకు?
ఈ ఊరే సార్, నేను పుట్టి పెరిగింది ఈ ఊరే.
పుట్టి పెరిగింది ఈ ఊరే అంటే అమ్మగారు ఊరు.
పెరిగింది ఈ ఊరే. నేను పెళ్లి చేసుకున్నా, నా పిల్లలు పుట్టింది ఇక్కడే, నేను ఉండే ఉండేది కూడా ఇక్కడే.
ఆ,
ఈ నా అంటే ఇప్పుడు కుటుంబ పరంగా కానీ ఏదైనా పరంగా కానీ నేను వేరే తుక్కుగూడలో నివసిస్తున్నాను.
ఓకే.
కానీ నన్ను అందరు కూడా ఈ ఊరోళ్ళు కారు ఆడబిడ్డ అని కూడా విమర్శలు వచ్చినాయి.
ఉమ్.
అయినా కానీ అది పక్కన తీసేసి నా ఊరి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేశారు. నా వాళ్ళకి ఏ ఫీల్ వాళ్ళకి ఏ ఫీలింగ్ ఉన్నా నన్ను ఈ ఊరి ఆడబిడ్డలాగా కాకుండా ఈ ఊర్లో మనిషిలాగానే చూశారని నేను ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఆగాగా అయితే నేను ఒక క్లియర్గా చెప్తా, మీ గ్రామానికి ఇంతవరకు నేను అడుగు పెట్టలేదు. రీసెంట్గా కేఎల్ఆర్ ఆఫీస్ దగ్గర మీ గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఇంకో ఆఫీస్ దగ్గర కూడా చేసిన. కానీ మీ ఆయన పేరేనా బెల్లి శ్రీనివాస్ యాదవ్? ఫోన్ చేసిన నా ఫోన్ అస్సలు లేపలేదు. కానీ నేనేమనుకున్నా అంటే ఈయన ఎక్కువ రాజకీయాలలో లేడో, కొత్తగా నిలబడ్డాడో, గెలుస్తాడో గెలవడో అనుకున్నా. కానీ ఇప్పుడు రిజల్ట్ తీస్తే ఓ మీ లైట్ నాది నాకే కొడుతుంది అంటే ఇక మీకు అర్థమైపోవచ్చు. సో ఫైనల్గా ఏం చెప్తావు ఓట్లు వేసిన మీ గ్రామస్తులందరికీ?
నా కోటేసి గెలిపించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పాదాభివందనాలు కూడా తెలియజేస్తున్నాను. అట్లనే మీరు అందరి ఆశీస్సులతోనే నన్ను ఇంత ముందుకు తీసుకొచ్చారు. గ్రామ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సో ఫైనల్గా ఈ గ్రామంలో పుట్టి ఈ గ్రామంలో పెరిగి పెళ్లి చేసుకొని సో పిల్లల కోసం ఆ, ఎక్కడ తుగ్గుడలు ఉంటున్నావు. మీ గ్రామాన్ని ఇప్పుడు సర్పంచ్గా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నావు?
ఏ సమస్య వచ్చినా కానీ నేను ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కనుక్కొని ఎలాంటి సమస్యనైనా సరే అందరితోటి ఆలోచించి మా టీంతో కానీ విలేజ్లో ఏ వర్క్ చేస్తే ఏం ఎలా అభివృద్ధి చెందుతుంది అనేది ప్రజలతోటి ఆలోచన చేసి వాళ్ళకి ఎట్లా అనుకూలంగా ఉంటే నేను కూడా వాళ్ళకి అనుకూలంగా బట్టే అభివృద్ధి చేస్తాం. ముందు డిగ్రీ అండి.
సో ఇంతకేం చదువుకున్నావు? డిగ్రీ. డిగ్రీ చదువుకొని రాజకీయంలో మీ ఆయన నిలబెడితే గెలుస్తాననే నమ్మకం ఉండేనా?
ఉండే, కంపల్సరీ.
కంపల్సరీ. ఇంతకు మీ ఆయన ఏం చేస్తుంటాడు?
మా ఆయన బిజినెస్.
బిజినెస్ ఎట్లా నడుస్తుంది బిజినెస్?
బాగుంటుంది సార్.
ఆ, మామూలుగా అయితే బెల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి అయితే ఇప్పటి వరకు మార్కెట్లో కానరాలేదు అంటే క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా ముందు కానరాను కానీ ఇంకా పనులు చేయడంలో నెంబర్ వన్ ఉంటాడు. రైట్, మనతో పాటు బెల్లి శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. అన్న నమస్తేనే.
నమస్తే.
చెప్పాలి, ఎట్లా అనిపిస్తుంది మరి ఈరోజు?
బాగా అనిపిస్తుంది.
ఉమ్.
అందరూ మంచి గు- నాకు మంచి సంతోషంగా వాళ్ళ వాళ్ళ వాళ్ళందరూ కలిసి నన్ను గెలిపించారు చాలా సంతోషం ఉంది.
ఉమ్.
ముందు ముందు మంచి అభివృద్ధి ఉంటే చేయాలని ఉంది.
సో అగర్మియ గ్రామాన్ని ఏ విధంగా ముందుకెళ్ళి ఏ- ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు
ఇంకా ఏ ఏ విధంగా అంటే ప్రస్తుతానికి ఉన్న సమస్యలన్నీ ఏవీ లేకుండా అన్నీ చూస్తాం, ఇంకా కూడా డెవలప్ అనేది చేస్తాం.
పక్కా సో రైట్, ఏదేమైనా కూడా Agaramiyaguda గ్రామాన్ని ఉన్నత అభివృద్ధి గ్రామంగా తీసుకెళ్లే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తాం.
పక్కా.
మమ్మల్ని నమ్మి ఓట్లేసిన ఈ ప్రజలకు ఏమాత్రం ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత మాది అని చెప్పేసి ఖచ్చితంగా మీడియాతో మాత్రం తెలియజేయడం జరిగింది. రైట్, ఏదైతే సబ్- సర్పంచ్ అభ్యర్థిగా గెలిపినటువంటి మహిళ వాళ్ళ నాన్నగారు ఉన్నారు. పెద్ద మనిషి నమస్తేనే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రాములు ఆ, మంచిగానే ఉన్నా.
రాములు, ఎట్లున్నావు? ఎట్లా అనిపిస్తుంది మరి మీ బిడ్డ ఎలా సర్పంచ్ అయింది?
అవును మంచిగానే గడిచిపెట్టాము
మంచిగానే గెలిచిపించినావు మరి నీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అంటున్నా.
మంచిగా అనిపిస్తుంది సూపర్ హ్యాపీగా ఉంది.
మంచిగా. సూపర్.
ఆ ఏదేమైనా కూడా Agaramiyaguda గ్రామానికి సర్పంచ్ అయిన వాళ్ళ నాన్నగారు ఉన్నారు పెద్ద మనిషి నమస్తేనే ఏం పేరు నీ పేరు?
నమస్తే. నా పేరు మైసే యాదవ్.
మైసా యాదవ్ ఎట్లున్నావు?
మంచిగానే ఉన్నా.
ఉమ్, చెప్పాలి మరి ఇవాళ ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది బ్రహ్మాండంగా అనిపిస్తుంది సంతోషం అనిపిస్తుంది సార్.
ఆ.
ఉమ్.